శారీ మీద రామాయణ కథను డిజైన్ చేయించుకున్న అలియా. అయోధ్య రామమందిర ప్రారంభోత్సవ కార్యక్రమానికి ప్రముఖ వ్యాపారవేత్తలు, రాజకీయవేత్తలతో పాటు బాలీవుడ్ సినీ ప్రముఖులు సైతం హాజరయ్యారు. వారిలో స్టార్ కపుల్స్ ఆలియా ranbir kapoor, కత్రినా విక్కీ కౌశల్, ఆకాష్ అంబానీ, ఆయన సతీమణి శ్లోక, దర్శకుడు ఓం రౌత్ మరియు ఆయన సతీమణి ప్రీతి, మాధురి దీక్షిత్ మరియు ఆమె భర్త శ్రీరామ్ కూడా ఉన్న సంగతి అందరికీ తెలిసిందే. ఇక ఈ జంటలందరూ ట్రెడిషనల్ అవుట్ఫిట్స్ లో గుడి దగ్గర సందడి చేసినప్పటికీ అందరి చూపు ఆలియా కట్టుకున్న blue colour Mysore silk saree మీదే ఉంది. ఇంతలా అందరినీ ఆకట్టుకోవడానికి ఆ శారీలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే చీర పళ్ళుపై రామాయణ కథ ఉండడం. ఆలియా శారీపై ఉన్న రామాయణ కథను ఓ హ్యాండ్ పెయింటర్ వంద గంటలకు పైగా సమయం కేటాయించి డిజైన్ చేసినట్టు Alia personal stylist social media వేదికగా వెల్లడించింది. ఈ సింపుల్ సిల్క్ శారీని ఓ ఆర్ట్ క్రాఫ్ట్ శారీగా మార్చడానికి ఆలియాకు యాభై వేలు ఖర్చయిందంట. అంతేకాదు, కేవలం ఆలయ ప్రారంభోత్సవ వేడుక కోసం ఆలియా ఈ శారీని డిజైన్ చేయించినట్టు తెలుస్తోంది.